ఈ మాదిరిగా మన మేనిఫెస్టో. ముఖ్యమైన అంశాలు అదే కాపీ కొంచెం పెద్ద ఆల్ఫబెట్స్లో ఉంటుందని చెప్పి కొంచెం దీంట్లోకి పోతా. అదే కాపీనే, అది చిన్న చిన్న సైజు అక్షరాలు, ఇది పెద్ద సైజు అక్షరాలు. గమనిస్తే మనం పెట్టిన నవరత్నాలకు సంబంధించిన మనకు సంబంధించిన గమనిస్తే విద్య ముఖ్యమైన అంశాలు ఇవి మాత్రం పైన చెప్తా. విద్య, అమ్మఒడి, ట్యాబులు, విద్యా కానుక, గోరుముద్ద, ఇంగ్లీష్ మీడియం, డిజిటల్ బోధన. వైద్యం, విస్తరించిన ఆరోగ్యశ్రీ ఇంకా విస్తరణ, ఆరోగ్య ఆసరా, విలేజ్ క్లినిక్లు, ఫ్యామిలీ డాక్టరు, పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు, జగనన్న ఆరోగ్య సురక్ష. వ్యవసాయం, రైతు భరోసా, ఆర్బీకేలు, ఉచిత పంటల బీమా, సున్నా వడ్డీ పంట రుణాలు, పగటి పూటే తొమ్మిది గంటల ఉచిత విద్యుత్, సమయానికి ఇన్పుట్ సబ్సిడీ, సమయానికే ఇన్పుట్ సబ్సిడీ. ఉన్నత విద్య, జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రీయింబర్స్మెంటు, జగనన్న వసతి దీవెన, జాబ్ ఓరియంటెడ్గా కరికులంలో మార్పులు, నాడు నేడు స్కూళ్ళు, నాడు నేడు హాస్పిటల్స్, పేదలందరికీ ఇల్లు, అక్క చెల్లెమ్మల పేరిట పేదలకు ఇంటి స్థలాలు, ఇల్లు. మహిళా సాధికారత, చేయూత, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, సున్నా వడ్డీ, సున్నా వడ్డీ. సామాజిక భద్రత, పెన్షన్ కానుక రెండు విడతల్లో మూడు వేల ఐదు వందలకు పెంపు, ఎప్పటిలాగా ఎప్పటిలాగే ఇంటి వద్దే వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ. అభివృద్ధి, మౌలిక వసతులు, సుపరిపాలన, నిర్మిస్తా ఉన్న నాలుగు పోర్ట్లు ఫినిషింగ్, ఫిషింగ్ హార్బర్లు ఫినిషింగ్, ఎయిర్పోర్ట్లు వాటి విస్తరణ ఫినిషింగ్, ఇండస్ట్రియల్ కారిడార్లు finishing, nodes industrial nodes finishing, ప్రాధాన్యత క్రమంలో జలయజ్ఞం ఫినిషింగ్, గ్రామ వార్డు సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థ. ఇవి బై అండ్ లార్జ్ దీనికి సంబంధించిన సమ్మరీ. ఇక ఈచ్ స్కీముకు సంబంధించి డెప్త్లేకి పోయే అంశాలు లోపల ఉంటాయి. సో ఇక డెప్త్ లేకి పోయే అంశాలు లేక ఒకసారి మనం పోతే మహిళలు, నా అక్క చెల్లెమ్మలు, వీళ్ళకి సంబంధించి ఒకసారి గమనించినట్లయితే వైఎస్ఆర్ చేయూత ఈ కార్యక్రమం ఇంతకుముందు డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు ఉండేది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో, లాస్ట్ లాస్ట్ రెజ్యూమ్లో నాలుగు దఫాలుగా ప్రతి అక్క చెల్లెమ్మకు వైఎస్ఆర్ చేయూత కింద, మరీ ముఖ్యంగా నా ఎస్సీ ఎస్టీ బీసీ నా మైనారిటీ అక్క చెల్లెమ్మలకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్యలో వయసులో ఉన్న నా అక్క చెల్లెమ్మలకు చెయ్యి పట్టుకొని నడిపిస్తూ వాళ్ళకి ఏదో ఒక ఆదాయం ఉండాలి, వాళ్ళు ఆ ఆదాయంతో నిలదొక్కుకోవాలి, వాళ్ళు సొంత వ్యాపారాలు చేసుకోగలగాలి, వాళ్ళకు మరింత ఆదాయం వాళ్ళు సంపాదించుకునే పరిస్థితిలోకి వాళ్ళు పోవాలి, వాళ్ళకు పెన్షన్ కానీ ఇలా చేయూత కానీ ఇలా ఏదో ఒక ఆదాయం ఖచ్చితంగా వాళ్ళకు ఉండాలి అని ఉద్దేశంతో వైఎస్ఆర్ చేయూతను కొనసాగిస్తూ ఉన్నాం. ఇంతకుముందు నాలుగు ఇంతకుముందు ఐదేళ్లలో నాలుగు దఫాలుగా డెబ్బై ఐదు వేలు ఇచ్చాం. దాన్ని మళ్ళీ కొనసాగిస్తూ మళ్ళీ నాలుగు దఫాలు లక్ష యాభై వేల దాకా తీసుకు యాభై లక్ష యాభై వేల వరకు తీసుకొని పోతాం. సేమ్ బెనిఫిషరీస్ను will further కన్ సేమ్ బెనిఫిషరీస్కు ఇంకా ఆప అది ఆగి ఆగిపోకుండా ఆ స్కీమ్ మళ్ళీ చేయూత వాళ్ళను మళ్ళీ చేయి పట్టుకొని ఇంకా ఎక్కువగా నడిపించే కార్యక్రమం జరుగుతుంది. సేమ్ వైఎస్ఆర్ కాపు నేస్తం ఇకపై లక్ష ఇరవై వేల వరకు, ఇంతకుముందు నాలుగు దఫాల్లో అరవై వేలు ఇచ్చాం ఈ పీరియడ్లో, మళ్ళీ వచ్చే పీరియడ్లో మళ్ళీ నాలుగు దఫ మళ్ళీ ఈ ఈ నాలుగు దఫాల్లో మరో అరవై వేలతో లక్ష ఇరవై వేల వరకు పెంపు. వైఎస్ఆర్ ఈబీ నేస్ ఈబీసీ నేస్తం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మూడు దఫాల్లో నలభై ఐదు వేలు ఇచ్చాం. ఇప్పుడు మళ్ళీ ఈ ఐదేళ్లలో ఈ నాలుగు దఫాల్లో మరో అరవై వేలు ఇస్తూ లక్ష ఐదు వేల వరకు దాన్ని పెంపు. జగనన్న అమ్మఒడి, ఇది నిజంగా నా పెట్ ప్రాజెక్ట్. అంటే అన్నీ అన్నీ ఎవడు ఊహించని ప్రాజెక్ట్.